ప్రజల ఆస్తులకు రక్షణ లేకుండా చేయడమే లక్ష్యంగా ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ తెచ్చారని రిటైర్డ్ ఐఏఎస్ పివి రమేష్ ఆరోపించారు. అప్పటి ప్రభుత్వ పెద్దలు, వారి సన్నిహితులకు మేలు చేయడం కోసమే ఆ చట్టం తెచ్చారని విమర్శించారు. ఇష్టారీతిన రీసర్వే చేయడం, జగన్ బొమ్మతో పొలాల్లో రాళ్లు పాతడం రాచరిక పోకడలకు నిదర్శనమన్నారు.
యాక్ట్ మొత్తం రీసర్వే చేసి రీసర్వే చేసి మీరు బార్డర్స్, మీ ఓనర్షిప్ మీరే ప్రూవ్ చేసుకోవాలి, మీ బార్డర్స్ మీరే చూపించాలి. తర్వాత దీన్ని ఎల్పి నెంబర్లు అసైన్ చేసి యాభై అరవై మంది రైతులకి ఒక ఎల్పి నెంబర్ కింద పెట్టి ఇది ఎంత గందరగోళ పరిస్థితి ఏర్పాటు ఏర్పాటు చేసిందంటే వెబ్ల్యాండ్ టూ ఓ జీరో అని ఇవన్నీ కూడా సర్వే చేయడానికి డ్రోన్ కంపెనీలు మనవి, అలాగే రాళ్లు పాతిపెట్టే కంపెనీలు మనవి. దాని పేరు మీద దాని మీద ఒక ఫోటో, మంత్రి అప్పుడున్న ముఖ్యమంత్రి గారి ఫోటో. ఇంకా ముఖ్యంగా మూడవది ఏమిటంటే ఇవన్నీ కూడా డిజిటల్ డొమైన్లో పెట్టడం వల్ల ఆ డిజిటల్ డొమైన్లో లక్ష్మణ్ రెడ్డి గారికి భూమి ఎంత ఉంది మొత్తం రాష్ట్రంలో, రమేష్ గారికి భూమి ఎంత ఉంది రాష్ట్రంలో, ఎక్కడుంది, ఎక్కడ విలువైన భూమి ఉంది, ఎక్కడ ఆయన పేరు తీసేసి వేరే వాళ్ళ పేరు పెట్టవచ్చు అనే ఒక అటువంటి దురదృష్టకరమైనటువంటి దురాలోచనతో ఇంట్రడ్యూస్ చేసిన యాక్ట్.